హీరోయిన్ రష్మిక మందన్నకి ప్రేరణ బెస్ట్ ఫ్రెండ్ అనే విషయం చాలామందికి తెలియదు. కానీ వాళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే కాదు, ఒకప్పుడు రూమ్మేట్స్ కూడా. మోడలింగ్ చేస్తూ సినిమాల్లో అవకాశాల కోసం తిరిగేటప్పుడు ఇద్దరూ కలిసి ఒకే రూమ్లో ఉండేవారు. అయితే తన అందం, నటనకి అదృష్టం కూడా కలిసి రావడంతో రష్మిక ఇప్పుడు పాన్ ఇండియా హీరోయిన్ అయిపోయింది. టాలీవుడ్ టు బాలీవుడ్ వరుస సినిమాలు చేస్తూ దూసుకుపోతుంది. ఇక ఇటీవల రిలీజ్ అయిన పుష్ప 2తో రష్మిక గ్రాఫ్ ఇంకా పెరిగిపోయింది. అయితే తాజాగా రష్మిక ప్రేరణలకు సంబంధించిన ఓ పాత వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. రష్మిక తన కెరీర్ తొలినాళ్ళలో ఓ టీవీ షోకి గెస్ట్గా వెళ్ళింది. అక్కడికి తన బెస్ట్ ఫ్రెండ్ అయిన ప్రేరణ కూడా వచ్చింది. ఆ సమయంలో రష్మిక గురించి ప్రేరణ ఒక ముక్కలో అద్భుతంగా మాట్లాడింది. మాది లవ్ హేట్ రిలేషన్షిప్. నిజానికి ప్రేమ, ద్వేషం రెండు ఒకే చోట ఉండలేవు. కానీ నిజంగా చెప్పాలంటే రష్మిక ఇప్పుడు అందరికీ ఒక రోల్ మోడల్ అయిపోయింది అంటూ ప్రేరణ ఈ వీడియోలో చెప్పింది. ఈ మాటలకు సో స్వీట్ అంటూ ప్రేరణ దగ్గరికి వెళ్ళి హగ్ ఇచ్చింది రష్మిక. అయ్యో నాకు ఏడుపు వచ్చేస్తుంది, ఇప్పటి వరకు తను నాకు చెప్పిన స్వీటెస్ట్ మాట ఇదే అంటూ రష్మిక ఎమోషనల్ అయింది. ఇక ఈ వీడియోను ఇప్పుడు సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు Prerana fans. Rashmika Prerana band show special అంటూ పోస్ట్ చేసిన ఈ వీడియోలు చూసి నెటిజన్లు అవాక్కవుతున్నారు. ప్రేరణ అప్పుడు ఎలా ఉందో అసలు గుర్తుపట్టలేకపోతున్నాం అంటూ కామెంట్లు పెడుతున్నారు. మరోవైపు బిగ్ బాస్కి వెళ్లే ముందు ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో రష్మిక గురించి ప్రేరణ మాట్లాడింది. రష్మిక మందన నా బెస్ట్ ఫ్రెండ్ అంటూ ప్రేరణ చెప్తే ఇప్పుడు టచ్లో ఉన్నారా అంటూ యాంకర్ అడిగారు. దీనికి నేను తనని ఇంకా బెస్ట్ ఫ్రెండ్గానే చూస్తున్నా, కానీ కలిసి 3 ఏళ్ళు దాటిపోయింది. తను ఇప్పుడు ఎంత పెద్ద స్టార్ అనే సంగతి తెలిసిందే. తనని కలవాలన్నా కూడా చాలా కష్టం అంటూ ప్రేరణ ఆ ఇంటర్వ్యూలో చెప్పింది. సినిమా ఫీల్డ్లో నిలబడాలంటే టాలెంట్తో పాటు అదృష్టం కూడా చాలా అవసరం అంటూ ఆ ఇంటర్వ్యూలో ప్రేరణ చెప్పుకొచ్చింది.